Peddi సినిమాతో మళ్ళీ మాస్ ఆడియన్స్ను టార్గెట్ చేస్తున్నాడు global star ram charan. ఈ ప్రాజెక్ట్ పూర్తయిన వెంటనే స్టార్ డైరెక్టర్లతో వరుసగా సినిమాలు ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం Buchi Babu డైరెక్షన్లో రూపొందుతున్న peddi movie 2026 మార్చి 27వ తారీఖు విడుదల కానుంది. భారీ స్థాయిలో రూపొందుతున్న peddi movie ఒక పాన్ ఇండియా విజన్తో రూపుదిద్దుకుంటుంది. ఇందులో global star Ram Charan character పూర్తిగా భిన్నంగా ఉంటుందని తెలుస్తుంది. ఇప్పటికే షూటింగ్ దశలో ఉన్న peddi movie పూర్తయితే తదుపరి ప్రాజెక్టులపై చరణ్ దృష్టి పెట్టనున్నాడు. ఈ సినిమాకి తర్వాత సుకుమార్తో ram charan మళ్లీ జతకట్టనున్నాడు. రంగస్థలం వంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన ఈ కాంబినేషన్ పై అంచనాలు వేరే స్థాయిలో ఉన్నాయి. కథాపరంగా భారీ ఎమోషనల్ డ్రామా, ఊహించని లెవెల్లో మేకింగ్ ఉండబోతుందట. అయితే సుకుమార్ ప్రస్తుతం స్క్రిప్ట్ పనుల్లో ఉండడంతో సుకుమార్ చరణ్ మూవీ ఆలస్యం కావచ్చని టాక్. ఇదే సమయంలో చరణ్ మరొక స్టార్ డైరెక్టర్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. లేటెస్ట్ టాక్ ప్రకారం ram charan Trivikram Srinivas కాంబినేషన్లో ఓ సినిమా 2026 మధ్యలో సెట్స్ మీదకి వెళ్ళబోతుందట. ఈ ప్రాజెక్ట్కి కొత్త ప్రొడక్షన్ హౌస్ బ్యానర్ వస్తుంది. ముందుగా వెంకటేష్తో Trivikram చేస్తున్న సినిమా పూర్తయిన తర్వాతే చరణ్ సినిమా మొదలయ్యే అవకాశం ఉంది. చరణ్ ప్రాజెక్ట్ లైన్లోకి రావడం, సుకుమార్ సినిమా ఆలస్యం కావడం అన్ని కలిస్తే Trivikram సినిమా ముందే సెట్స్ పైకి వచ్చే ఛాన్స్ ఉందన్న చర్చ ఫిల్మ్ నగర్లో గట్టిగానే వినిపిస్తుంది. అయితే ఈ మూవీ వచ్చేసి rc17గా ram charan Trivikram కాంబినేషన్లో రాబోతుందట. ఈ మూవీ వచ్చేసి Trivikram శ్రీనివాస్ స్టైల్లోనే కామెడీ అలాగే ఎమోషనల్ టచ్ తోటి మాటల తూటాలు మ్యాజిక్, చరణ్ స్టైల్లో మాస్ యాక్షన్ మిక్స్ అవుతూ ప్రేక్షకులకు కొత్త ఫీల్ ఇచ్చేలా ప్లాన్ జరుగుతోందట. ఇప్పటి వరకు వీరిద్దరి కాంబినేషన్లో అయితే సినిమా రాలేదు కనుక ఇది మెగా ఫ్యాన్స్కి డబుల్ ట్రీట్ అవుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈ మూవీకి సంబంధించి స్టోరీ, స్క్రిప్ట్ వర్క్ పూర్తి కాగానే కాస్టింగ్ను ఫైనల్ చేస్తారట. చరణ్ ప్రస్తుతం peddi సినిమా షూటింగ్ పూర్తి చేసేందుకు చాలా బిజీగా ఉన్నాడు. అయితే global star ram charan Trivikram ఈ కాంబినేషన్కు సంబంధించిన rc17 official announcement అయితే ఇంకా రాలేదు. సో ఈ కాంబినేషన్ ముందుంటుందా లేదా ram charan Sukumar కాంబినేషన్ ముందుంటుందా మీరు కామెంట్ అయితే చేయండి.